omsairam. Samarth Sadguru Sainath Maharaj key జై. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబా గారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి నన్ను స్మరిస్తూ నా నుదుటను తాకు, వెంటనే ఈ తప్పు దిద్దుకోమ్మా, క్షణాలలో నా దర్శన భాగ్యం ఇస్తాను అని బాబాగారు అంటున్నారండి. ప్రతి ఒక్కరూ కూడా బాబాగారి మీద నమ్మకంతో నన్ను స్మరిస్తూ అని బాబాగారు పలుకుతున్నారండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా కాదనకుండా బాబాగారు ఏం చెబుతున్నారో, అసలు ఈ రోజు బాబాగారు ఏ సందేశం ఇవ్వబోతున్నారో అది తెలుసుకోవాలంటే వెంటనే బాబాగారిని మనస్ఫూర్తిగా నమ్మకంతో బాబాగారి నుదుటిని తాకుదాం. క్షణాలలో బాబాగారి దర్శనం కలిగిస్తాను అంటున్నారు. కాబట్టి నిజంగా బాబాగారి దర్శనం ఒక అదృష్టం, ఒక వరం అని చెప్పాలి. ఇది అందరికీ దక్కే అవకాశం కాదండి. ప్రతి ఒక్కరూ కూడా నేను బాబాగారి మిరాకిల్ని చూడాలి, జీవితంలో ఒక్కసారైనా బాబాగారి దర్శనం పొందాలి అనే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ప్రతి ఒక్కరూ కూడా బాబాగారి భక్తులు వారి వారి ఇళ్లల్లో పూజలు చేసే సమయంలో బాబాగారి దర్శనం మేము పొందాము అని మనకు చెప్పినప్పుడు మనకు కూడా అలాంటి భావన మనకు కలగాలని, బాబాగారిని చూడాలని మనకు కూడా అనిపిస్తుంది కదా. అంతటి అనుభూతి ఈ జీవితానికి ఒక్కసారి ఇవ్వు బాబా అనే వాళ్ళు చాలా మంది ఉంటారు. ఈ రోజు బాబాగారు అందిస్తున్న ఈ సందేశం ఎవరైతే పూర్తిగా గ్రహిస్తారో, తల్లి నన్ను స్మరించు, స్మరించిన తక్షణమే నా నుదుటిని తాకు, వెంటనే నీ తప్పేంటో నీకు తెలిసి వస్తుంది. అది ఒక్కసారి నువ్వు దిద్దుకున్నట్లయితే క్షణాలలో నా దర్శనం చూస్తావు అన్నారు అంటే అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఒక్కసారి బాబాగారు ఏం చెబుతున్నారో ఈ చిన్న కథ ద్వారా విని తెలుసుకుందాం. ఒక ఊరిలో రవివర్మ అనే జమీందారు ఉండేవాడు. అతని భార్య నీలమ్మ. రవివర్మ గొప్ప దైవభక్తుడు. ప్రతిరోజు తన కాలకృత్యాలు తీర్చుకున్న తర్వాత కనీసం ఒక గంట సేపైనా ఏకాగ్రతగా పూజా మందిరంలో కూర్చుని పూజ చేయనిదే పచ్చి మంచినీళ్లు కూడా ముట్టుకోడు. నీలమ్మ కూడా ప్రతిరోజు ఉదయాన్నే భర్త రవివర్మకు పూజకు కావలసిన వస్తువులన్నీ నిష్టగా ఏర్పాటు చేసేది. పూజ అనంతరం రవివర్మ తన పరిపాలన వ్యవహారాలు సంప్రదింపులు కూడా చేసేవాడు. రవివర్మ పరిగణాలలోని ప్రజలకు ఎవరికి ఏ చిన్న కష్టం వచ్చినా సరే వెంటనే స్పందించి తగిన సహాయం అందించేవాడు.
రవివర్మ అంటే ప్రజలకు అపారమైన గౌరవం, అభిమానం. ఒకరోజు భార్య లీలమ్మ రవివర్మని ఇలా అడిగింది, ఏమయ్యా, ఈ మధ్య నువ్వు చాలా పరధ్యానంగాను ఏదో ఆలోచనలో ఉన్నట్టు గమనిస్తున్నాను. మనిషి ఇక్కడ మనసంతా ఎక్కడ వేరే చోట ఉన్నట్టుగా ఉంటున్నావు. ఏదైనా సమస్య అని అడగ్గానే రవివర్మ ఇలా అంటాడు, సమస్యలు నాకేముంటాయి చెప్పు లీలమ్మ, మరేంటి పిల్లలు కలగలేదన్న ఆలోచన అని అడుగుతుంది. చచ, అదేమీ లేదు, నేను నమ్మకంగా కొలిచే శ్రీ మహావిష్ణువే కొడుకు కూతురు అన్నీ కూడా అని అనగానే, మరి ఇంకేంటయ్యా సమస్య, ఎందుకలా ఉంటున్నావు? అప్పుడు రవివర్మ ఇలా అంటాడు, నాకు ఈ మధ్య దేవుణ్ణి చూడాలన్న కోరిక చాలా బలంగా కలుగుతుంది లీలమ్మ అని అనగానే భర్త వంక ఆశ్చర్యంగా చూస్తూ లీలమ్మ ఇలా అంది, భగవంతుణ్ణి చూడాలన్న కోరిక చాలా చిత్రమైన కోరిక. ఇది ముక్కు మూసుకుని తపస్సు చేసుకునే ఋషులకు తప్ప మనలాంటి మానవ మాతృలకు ఆ భగవంతుడి దర్శనం సాధ్యమా? ఎందుకు సాధ్యం కాదు లీలమ్మ? మనుషులు ఋషులు కూడా మనలాగా మనుషులే కదా. నువ్వన్నది నిజమేనయ్యా, కానీ ఆ భగవంతుడి దర్శనం కలగాలి అంటే అన్నింటినీ త్యజించి ఆయనే సర్వస్వం అని బ్రతకాలి అని అనగానే రవివర్మ ఇలా అంటాడు, నేను కూడా ఒక వారం దినాలు ధ్యానంలో కూర్చుని ఆ భగవంతుని ప్రసన్నం చేసుకుంటాను. కార్యాలు కానీ వ్యక్తిగత కార్యాలు కానీ మన దివాను గారి సహాయంతో నిర్వర్తించు, నాకేమాత్రం ఆటంకం కలిగించవద్దు అని ఆ మరుసటి రోజే ఉదయాన్నే రవివర్మ దగ్గరలో ఉన్న అడవిలోనికి వెళ్ళి ధ్యానం చేయసాగాడు. అలా వారం రోజులకు పైగానే గడిచింది. అలా కొన్ని రోజుల తర్వాత రవివర్మ ముందు ఒక బ్రహ్మాండమైన వెలుగు ప్రకాశించబడి వెలుగుల మధ్య రవివర్మ ఇష్టదైవమైన శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమవుతాడు. రవివర్మని చూస్తూ స్వామి ఇలా అంటాడు, నాయనా, నీ అపారమైన భక్తికి మెచ్చుకోకుండా ఉండలేకపోయాను, అందుకే నీకు దర్శనమివ్వాలని వచ్చాను అనగానే ఆనంద పరవశంతో చేతులు జోడించి స్వామి ముందు ఇలా అన్నాడు, స్వామి, నా కోరిక మన్నించి నాకు దర్శనమిచ్చావా? నా జన్మ ధన్యమయ్యింది స్వామి, నా కోరిక తీరింది అని రవివర్మ స్వామితో అంటాడు. అప్పుడు ఆ మహావిష్ణువు ఇలా అంటాడు, నీ నిష్కలమైన భక్తి, ప్రజల పట్ల చూపించే ప్రేమ, వాత్సల్యం నన్ను నీ దగ్గరికి లాక్కుని వచ్చేలా చేశాయి. నీ భక్తికి మెచ్చి నీకు వరం ఇవ్వదలిచాను. ఏదైనా కోరిక ఉంటే కోరుకో అని శ్రీ మహావిష్ణువు అనగానే ప్రజలంటే ఎంతో ప్రేమగల రవివర్మ ఇలా అంటాడు, స్వామి, సంపదలు భోగభాగ్యాలు అన్నీ ఉన్నాయి. నీ కృప వలన నా పరిగణాలలో అన్ని సంతోషాలు ఉన్నాయి. నాకున్నది ఒకటే కోరిక. ఏంటది రవివర్మ? ఏం లేదు స్వామి, మీరు నాకు కనిపించినట్టే ఈ దర్శన భాగ్యంతో నన్ను ధన్యుణ్ణి చేసినట్టే నా పరిగణాలలో ప్రజలందరికీ కూడా కృపతో మీ భాగ్యంతో ధన్యునులు చేయండి, మీ దర్శన భాగ్యం కల్పించండి అని రవివర్మ అనగానే స్వామి రవివర్మ వంక చూస్తూ, అదెలా సాధ్యం నాయనా? నువ్వంటే నా ప్రియభక్తుడివి, ఎలాంటి కల్మషము లేని భక్తిని చూపిస్తావు, ఏ వస్తువుపైన నీకు ఎలాంటి ఆశ లేదు, అందుకే నీకు నా దర్శన భాగ్యం కలిగింది. అలాగని ప్రజలందరికీ దర్శనం ఇవ్వాలంటే సాధ్యమా చెప్పు? నా ప్రజలందరూ నిస్వార్థపరులు స్వామి, చాలా మంచివాళ్ళు, నాకు ఇచ్చినట్టే మీ దివ్య దర్శనం వారికి కూడా ఇవ్వాలి స్వామి అనగానే రవివర్మతో భగవంతుడు ఇలా అంటాడు, సరేలే, నువ్వు ఇంతలా పట్టుపడుతున్నావు కాబట్టి నీకు బాగా నమ్మకమున్న నిజాయితీ గల వారిని ఇద్దరిని నా ముందుకు తీసుకురా. నేను పెట్టే పరీక్షల్లో వారు విజయం సాధిస్తే నీ కోరిక ప్రకారం ఈ ఊరి ప్రజలందరికీ నా దర్శన భాగ్యం కలిగిస్తాను అని స్వామి అనగానే రవివర్మ ఇలా అంటాడు, నేను ధన్యుణ్ణి స్వామి, మీరు చెప్పిన ప్రకారమే వారిని తీసుకుని మీ దగ్గరికి వస్తాను, నాకు ఒక వారం రోజుల పాటు సమయం ఇవ్వండి అనగానే సరేనని భగవంతుడు అక్కడి నుండి మాయమవుతాడు. సంతోషంగా వెళ్ళి తన భార్యతో జరిగిందంతా చెబుతాడు రవివర్మ. అప్పుడు లీలమ్మ ఇలా అంది, ఇప్పటికిప్పుడు నిజాయితీ పరులు అంటే ఎవరిని తీసుకెళ్తారండి? లీలమ్మ, నువ్వు నా సహోధర్మచారినివి, నీకంటే నాకు ఎవరు ఎక్కువ కాదు, నీకు ఆ భగవంతుని దర్శన భాగ్యం కలిగిస్తాను. సరే కాని మన రంగయ్య ఎక్కడా? పొద్దున్నే మందు కొట్టడానికి పొలానికి వెళ్ళాడండి. అయినా రంగయ్యనెందుకు అడుగుతున్నారండి పొద్దు పొద్దున్నే? వాడు మన ఇంట్లో పదేళ్లుగా పనిచేస్తున్నాడు, ఏ రోజు కూడా తప్పు పని చేయలేదు. నీతో పాటు వాడిని ఆ భగవంతుడి దర్శనానికి తీసుకెళ్దామనుకుంటున్నాను. చాలా మంచి నిర్ణయమయ్యా, రంగయ్య మన ఇంట్లో మనిషిలాగా నమ్మకమైన మనిషి. సరే కాని నేను అలా బయటికి వెళ్ళొస్తాను, రంగయ్య వస్తే ఉండమని చెప్పు అని రవివర్మ పొలాల వైపు బయటకు వెళతాడు. పాలేరు రంగయ్య పొలానికి మందు కొట్టి తన ఇంటికి వెళతాడు. ఇంటికి వెళ్ళిన రంగయ్య భార్య తనతో ఇలా అంటుంది, ఏమయ్యా, ఎన్ని సంవత్సరాలని ఆ జమీందారు దగ్గర కూలి పని చేసుకుంటూ బ్రతుకుతావు చెప్పు? ఈ సంవత్సరమైనా ఎకరమో లేకపోతే అరెకరమో పొలం కొనుక్కొని పంట వేసుకోవచ్చు కదా. ఓసి పిచ్చిదానా, ఇన్ని రోజులు ఓపికతో ఆ జమీందారు దగ్గర ఎందుకు పని చేస్తున్నాననుకుంటున్నావు? ఏమోనయ్యా, నాకేం తెలుసు, పదేళ్లుగా వారి దగ్గర పనిచేస్తున్నా ఒక్క రూపాయి కూడా వెనకేసుకొచ్చిందే లేదు. ఓసి పిచ్చిదానా, నేనేమైనా వెర్రి బాగులోడ్ని అనుకున్నావా? ఇన్ని సంవత్సరాలు వారి దగ్గర నమ్మకంగా పనిచేస్తుంది ఎందుకనుకున్నావు? మన జమీందారికి వెనక ముందు ఎవరూ లేరు. ఆయన తదనంతరం ఆస్తి మొత్తం మనదే అవుతుంది. అందుకే పదేళ్లుగా అవకాశం కోసం ఎంతో ఓపికగా ఎదురు చూస్తున్నాను.
అలా అనగానే రంగయ్యతో భార్య ఇలా అంటుంది, ఏమో అనుకున్నా మీ తెలివితేటలు అమోఘమని అంటుంది. సరే కానీ ముందు అన్నం వడ్డించు, బాగా ఆకలిగా ఉంది అంటాడు రంగయ్య. వెంటనే భార్య పెట్టిన భోజనం తిన్నాక మళ్ళీ జమీందారు ఇంటికి బయలుదేరుతాడు రంగయ్య. ఇంటికి వచ్చిన రంగయ్యతో రవివర్మ ఇలా అంటాడు, ఏరా రంగయ్య, ఎలా ఉంది మన పొలం? బాగుందయ్యా, ఈసారి పంట చేతికి బాగానే వస్తుంది. మనం ఒక చోటికి వెళుతున్నాం, రేపు పొద్దున్నే ఇంటికి రారా. అయ్యా, పొలానికి కాపలా ఎవరూ లేరు, మీరే వెళ్ళిరండి అని అంటాడు. పొలానికి కాపలా ఎవరైనా ఉంచుదాం లేరా, కానీ నువ్వు ముందు నాతో పాటు ప్రయాణానికి సిద్ధంగా ఉండు అని అంటాడు. మీ అమ్మగారు కూడా మనతో పాటు వస్తారు అని అంటాడు. అయ్యా, మీరేమీ అనుకోను అంటే మనం ఎక్కడికి వెళుతున్నామో తెలుసుకోవచ్చా అని రంగయ్య అడుగుతాడు. ఏమీ లేదురా, నేను నిన్ను మీ అమ్మగారిని దేవుడి దగ్గరికి తీసుకెళ్దామనుకుంటున్నాను అని అనగానే రంగయ్య మనసులో ఇలా అనుకుంటాడు, పూజలు చేసి చేసి మా అయ్యగారికి పిచ్చి పట్టినట్టుంది, నేను కలలుగనే రోజులు దగ్గరలో ఉన్నట్లున్నాయి. అలా అనుకుంటూ ఉండగా రవివర్మ ఇలా అంటాడు, ఏందిరా అలా ఒలుకు పలుకు లేకుండా ఉండిపోయావు? ఏం లేదయ్యా, రేపు పొద్దున్నే వస్తా అని అక్కడి నుండి ఇంటికి బయలుదేరుతాడు రంగయ్య. మరుసటి రోజు ఉదయం రవివర్మ తన భార్యని రంగయ్యని వెంటబెట్టుకుని దేవుడు తనకి ప్రత్యక్షమైన చోటికి తీసుకెళ్తూ ఉంటాడు. అలా వెళుతూ ఉండగా దారి మధ్యలో వారికి బంగారు రాశులు కనిపిస్తాయి. అవి చూసిన రంగయ్య అక్కడే ఆగిపోయాడు. అప్పుడు రవివర్మ ఇలా అంటాడు, ఒరే రంగయ్య, వాటిని చూసి మోసపోకురా, అదంతా నిజం కాదు, నీ భ్రమ. ఎందుకంటే మనం భగవంతుడిని కలవడానికి వెళుతున్నాము. ఈ బంగారు నాణ్యాలు వెనుకబడి నీ అదృష్టాన్ని కాలదన్నుకోకు. నా మాట విని నాతో రారా, అది తాత్కాలికమైన భ్రమ మాత్రమే, నువ్వు చూసిందంతా నిజం కాదు అని అనగానే రవివర్మ మాటలు వినకుండా రంగయ్య ఆ బంగారు నాణ్యాల దగ్గరే ఆగిపోయి తన మనసులో ఇలా అనుకుంటాడు, మొదట దొరికిన ఇన్ని బంగారు నాణ్యాలను ఇంటికి తీసుకెళ్తా, ఇలాంటి అవకాశం నాకు మళ్ళీ రాదు. ఈ సంపదతోనే జీవితాంతం నేను హాయిగా బ్రతకవచ్చు. ఇక ఈ జమీందారు దగ్గర పనిచేసే అవసరమే లేదు. అలా మనసులో అనుకుని రవివర్మతో ఇలా అంటాడు రంగయ్య, జమీందారు గారు, నా బ్రతుకంతా మీ వె మీకు వెట్టి చాకరీ చేయడంతోనే సరిపోయింది. ఇక మీరు వద్దు, మీ దేవుడు వద్దు, నేను ఈ సంపదతో హాయిగా బ్రతుకుతాను అని ఆ బంగారం దగ్గరకు వెళ్ళిపోయాడు. ఎంత చెప్పినా వినకపోయేసరికి ఇక చేసేదేమీ లేక రవివర్మ తన భార్యను తీసుకుని అక్కడి నుండి తిరిగి ప్రయాణం మొదలు పెడతారు. రంగయ్య ఆశాలోభం వల్ల ఆ బంగారు నాణ్యాల దగ్గరే ఆగిపోయి దొరికినంత దోచుకుని మూట కట్టుకుని తిరిగి తన ఇంటికి వెళ్ళిపోయాడు. అలా ముందుకు నడుస్తున్న రవివర్మ భార్య దారిలో రత్నాలు వజ్రాలు రాశులు కనిపిస్తాయి. ఇది చూసిన లీలమ్మకు మనసాగక అక్కడికి వెళ్ళింది. చూసి రవివర్మ ఇలా అంటాడు, లీలమ్మ ఏంటిది, నువ్వు కూడా ఈ సంపదను చూసి ఇక్కడే ఆగిపోయావా అని అనగానే లీలమ్మ ఇలా అంటుంది, ఏమయ్యా, భగవంతుడి దర్శనం వల్ల మన కొరిగేదేముంది? ఆ దేవుణ్ణి ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడైనా సరే దర్శనం చేసుకోవచ్చు, కానీ ఈ వజ్రాలు రత్నాలు రేపుంటాయా చెప్పు? వీటిని ఇంటికి పట్టుకుపోతే మనం సుఖంగా బ్రతకగలము. మీరు వెళ్ళి దేవుణ్ణి చూసిరండి, త్వరగా వెళ్ళి రావయ్యా, నువ్వు వచ్చేలోపు వీటిని అన్నింటినీ నేను పోగు చేసి ఉంచుతాను అనగానే రవివర్మ ఎంతగానో బాధపడతాడు. దాంతో రవివర్మ విరక్తితో చాలా బరువైన మనసుతో ఇలా అనుకున్నాడు, స్వామి, ఆఖరికి నా భార్య కూడా ధనం అనే ప్రలోభానికి లోనయ్యింది. నా ప్రయత్నం వృధా అయింది. అది చూసిన భార్య నవ్వుకొని వాటిని పోగు చేసే పనిలో నిమగ్నమై ఉంటుంది. ఇక అక్కడి నుండి రవివర్మ ఒంటరిగా వెళతాడు. దూరంగా ఒక కొండ దగ్గర భగవంతుడు నిలబడి ఉన్నాడు. రవివర్మను చూసి నవ్వుతూ స్వామి ఇలా అంటాడు, నాయనా, నేను ఎప్పటి నుండో నీ కోసం ఎదురు చూస్తున్నాను. ఎక్కడ నేనడిగిన ఆ ఇద్దరు అని అడగగానే రవివర్మ సిగ్గుతో భగవంతుని కాళ్ల మీద పడి మోకరిల్లుతాడు. అప్పుడు స్వామి ఇలా అంటాడు, నాయనా, ఎవరైనా సరే తమ జీవితంలో భౌతిక సాంసారిక జీవితంలో నాకంటే ఎక్కువగా భావిస్తారో వారికి నేను ఎన్నటికీ లభించను. వారు ఎన్నటికీ నా కృపకు పాత్రులు కాలేరు. నువ్వు మాత్రం తొందరలోనే నాలో ఐక్యం చెందదువు గాని శుభం అని ఆ భగవంతుడు మాయమైపోతాడు. రంగయ్య లీలమ్మ దురాశతో తీసుకెళ్లిన ఆ బంగారం వజ్రాలు రాళ్లుగా మారిపోయాయి. ఎవరైతే భగవంతుని శరణు వేడుతారో వారి వెంట ఆయన ఎప్పుడూ కూడా ఉంటాడు. మనస వాచ కర్మణ ఆ భగవంతుణ్ణి వేడుకుంటే జీవితకాలం ఆ భగవంతుడు తోడు నీడై ఉంటాడు. ఈ కథ విన్న తర్వాత బాబాగారి ఆంతర్యమేంటో అర్థమైందనుకుంటాను. ప్రతి ఒక్కరూ కూడా మనస్ఫూర్తిగా బాబాగారి మీద శ్రద్ధ భక్తితో నన్ను స్మరిస్తూ నా నుదుటిని తాకమ్మా అన్నారు కాబట్టి అందరూ కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా మనసులోకి తెచ్చుకొని బాబాగారి నుదుటిని తాకారు కాబట్టి ఇంత అదృష్టాన్ని మనకు అందించారు. మనం ఎక్కడ తప్పు చేస్తున్నామో, అసలు ఈ జీవితంలో దేనికి ప్రాధాన్యత ఇవ్వాలి అన్నది మనకు అర్థమవుతుంది. ఈ కథ విన్న తర్వాత భగవంతుణ్ణి ఏ విధంగా అంటిపెట్టుకొని ఉండాలి అన్నది కూడా మనకు తెలిసి వస్తుంది. జీవితంలో ఏదీ శాశ్వతం కాదు. ఆ భగవంతుడి దర్శనం మనం పొందాలి అంటే క్షణకాలం చాలు. కానీ ఆ క్షణకాలం మనం పొందాలి అంటే దైవ మార్గంలో నడవాలి, దైవాన్ని అంటిపెట్టుకుని ఉండాలి, దేనిపైన మమకారాలు పెంచుకోకూడదు అన్నది ఇందులో బాబాగారు చెప్పిన ఆంతర్యం అండి. మరి ఈ కథ గనక మీకు నచ్చితే అందరికీ కూడా అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.